సంతానలేమితో బాధపడే వారి సంఖ్య ఇటీవల కాలంలో పెరుగుతూ వస్తోంది. గిగిల్స్ ఓమ్ని ఆర్కే ఆసుపత్రి ఐ.వి.ఎఫ్ విధానంలో అత్యున్నత ప్రమాణాలతో వైద్యాన్ని అందిస్తున్నారు. ఈ రంగంలో సుదీర్ఘ అనుభవం ఉన్న ఫర్టిలిటీ కన్సల్టెంట్ doctor Sridevi Nellimarla సంతానలేమితో బాధపడే వారికి చక్కని ఫలితాలను ఇస్తున్నారు. అవగాహన నిపుణులైన వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవడం ద్వారా సంతానలేమి సమస్యను అధిగమించవచ్చునంటున్న గిగిల్స్ విభాగం chief fertility consultant doctor Sridevi నెల్లిమర్లతో మా chief reporter Lakshminarayana face to face.
సంతానలేమితో బాధపడుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. దీనికి సంబంధించిన చికిత్స విధానం ఐవీఎఫ్లో ఉంది. గిగిల్స్ బై ఓమ్ని ఆర్కేలో చక్కని వైద్యాన్ని అందిస్తున్నారు. పదహారేళ్లుగా ఈ రంగంలో అనుభవం ఉన్నటువంటి chief in fertility specialist doctor Sridevi Nellimarla మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఈ సంతానలేమి సమస్యకు సంబంధించి ప్రధాన కారణాలేంటి?
ఆ, ఇప్పుడు one in six couples infertility ఇష్యూస్తో బాధపడుతున్నారు. వీరిలో ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్తో బాధపడుతున్నారు. వీరిలో both women side and husband side ఉంటున్నాయి ప్రాబ్లమ్స్. ఇప్పుడు P C O S, endometriosis, tubal factor, male factor, ఇవి కాకుండా థైరాయిడ్ సమస్యలు, అన్కరెక్టెడ్ థైరాయిడ్ అండ్ డయాబెటీస్, ఇవన్నీ ఎక్కువగా మేము చూస్తున్నాం కామన్గా. సో ఇవన్నీ
వివాహమైన తర్వాత పిల్లలు పుట్టకపోతే ఎప్పుడు ఈ పరీక్షలు చేయించుకోవాలి, ఏ వైద్యుని సంప్రదించాలి?
పెళ్ళైన పన్నెండు నెలలకి గర్భిణీ రాకపోతే, women age above below thirty five ఉన్నప్పుడు వన్ ఇయర్కి మనం టెస్టులు చేయించుకోమని చెప్తాము. Around thirty five or above thirty five ఉన్నప్పుడు సిక్స్ మంత్స్కే, పెళ్ళైన సిక్స్ మంత్స్కే చెకప్స్ చేయించుకోవాలని చెప్తాము.
అయితే ఎలా ఉంటుందండి ఐ.వి.ఎఫ్ చికిత్సా విధానం ఎలా ఉంటుంది? మనకు ఇక్కడ ఉన్నటువంటి అడ్వాన్సెస్ ఏ విధంగా ఉన్నాయి?
సో బేసిక్ ఇన్ఫర్టిలిటీ టెస్టింగ్ అన్నది హస్బెండ్ వైఫ్కి టెస్టులు రన్ చేయడం కానీ, హార్మోన్ టెస్టులు, హెల్త్ ఇవాల్యుయేషన్, తర్వాత వాళ్ళకి ఏ రకమైన ట్రీట్మెంట్ అవసరం పడుతుందో అన్నది నిర్ధారించే పని మనం చేస్తాము. ఆ ట్రీట్మెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉన్నవి ఏవి కూడా ఉండవండి. So we have to evaluate properly to get optimum treatment and optimum results. దీనికి మనకి చాలా important team work, which is very very important, team coordination, and all together we do this treatment. So ఒక కపుల్ మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళ డెమోగ్రాఫిక్ డేటా అంతా తీసుకుని, వాళ్ళ అర్థం చేసుకునేది అంటే ఎడ్యుకేషన్ చూసి, వాళ్ళ social background and how they can take this treatment and ఎంత అండర్స్టాండింగ్ ఉంటుందన్నది చూసుకుని, వాళ్ళకి అన్ని టెస్టులు రన్ చేస్తాం. వాళ్ళకి హిస్టరీ తీసుకుంటాం. కంప్లీట్గా తీసుకుని వాళ్ళకి ఏ కారణాల వల్ల ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నది చూస్తాం. చూసి వీరికి ఈ రకమైన ట్రీట్మెంట్ చేస్తే బాగుంటుంది ఆ, అది మనం నిర్ధారించి వాళ్ళకంతా కౌన్సిలింగ్ చేస్తాము. సో మా కౌన్సిలర్ ఉన్నారు, క్లినికల్ సైకాలజిస్ట్ ఉన్నారు. She explains everything వాళ్ళకి, how this whole thing runs అన్నది. వాళ్ళకంతా చెప్పిన తర్వాత అప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ట్రీట్మెంట్ త్రీ స్టెప్స్లో అవుతుంది. ఒక స్టెప్, ఫస్ట్ స్టెప్లో ఇవాల్యుయేషన్, సెకండ్ స్టెప్లో types of treatment. So first చాలా బేసిక్ ట్రీట్మెంట్స్ మనకి ఓవులేషన్ ఇండక్షన్ టైమింగ్ చెప్తాము. అవి వన్ టు సిక్స్ సైకిల్స్లో ప్రెగ్నెన్సీ రాకపోతే అప్పుడు one to four cycles I U Is చెప్తాము. ఈ ఈ ఫస్ట్ అండ్ సెకండ్ స్టెప్స్ చాలా సింపుల్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ అండ్ అవి ఎకనామిక్ కూడాను. అండ్ ఈ ట్రీట్మెంట్స్ లెవెల్ వన్ ఐవీఎఫ్ సెంటర్స్లో జరుగుతాయి. సో కామన్గా పబ్లిక్కి, లే పర్సన్కి అవగాహన లేక నాన్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు, వేర్ ఈ guidelines, set guidelines follow అవడం కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. సో సింపుల్ ట్రీట్మెంట్స్తో కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఒక కపుల్కి, ఇవాల్యుయేషన్ ప్రాపర్గా అవుతాయి. So third step is I V F. ఐవీఎఫ్లో కూడా చాలా విధానాలు ఉంటాయి. Basic I V F, ICSI, TESA ICSI and advanced treatments when ICSI and TESA ICSI do not work or any genetic problems ఏమైనా ఉంటే వాళ్ళకి పీజీటీ, ఇవన్నీ కూడా జరుగుతాయి. So which couple needs which treatment అన్నది మేము డిసైడ్ చేసి అప్పుడు we carry on with this protocol.
ఎలా ఉంటుంది మేడం, సక్సెస్ రేట్ ఎలా ఉంది? అంటే కేసెస్, చాలా కేసులు మీరు పరిష్కరించారు ఈ పదహారేళ్ల ఆ, ఈ అనుభవంలో. అంటే మీకు సంతృప్తినిచ్చేది, లేకపోతే ఇది కష్టతరం అనుకున్నాం, దీన్ని విజయవంతంగా నిర్వహించాం అనేటువంటి కేసు ఒకటి.
Every couple has is a unique set of individuals. ఒక కపుల్కి ఉన్న ఫ్యాక్టర్స్ ఇంకొక కపుల్కి నేను ఇప్పటి వరకు చూడలేదు. ఆ పర్మ్యూటేషన్ కాంబినేషన్స్లో ఉంటాయి ప్రాబ్లమ్స్ అన్నవి. సో నేను చూసినవి ఆల్మోస్ట్ హండ్రెడ్ కేసెస్లో ఒక ట్వంటీ చాలా డిఫికల్ట్ కేసెస్ ఉంటాయి. అందులో fifty percent of the times we're able to get pregnancy with smaller or bigger treatments. So ఒక particular couple who have come with nineteen years marital life, పెళ్ళైన నైన్టీన్ ఇయర్స్కి ట్రీట్మెంట్ చేసి, సింపుల్ ట్రీట్మెంట్, because వాళ్ళ ఫ్యాక్టర్స్ కరెక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు, మేడం మీ చేతులతో ఒకటి ఆర్ రెండు సైకిల్స్ సింపుల్ ట్రీట్మెంట్స్ చేసి చూడొచ్చు కదా అనేసి, అవి కలిసి రాకపోవచ్చమ్మా, but still in under scientific taking scientific guidelines I will try అని చెప్పి చేయడం జరిగింది. They are blessed with a child now. So అలాగే solid ovarian tumors or difficult cases కొన్ని కొన్ని వాటిలో వన్ ఆర్ టూ ఫాలికల్స్ ఉన్నవి కూడా ఐయుఐస్ ద్వారా చేయడం జరిగింది. వెరీ ఫ్యూ ఎగ్స్ ఉండి వీరికి ఐవీఎఫ్లో ఎగ్ డొనేషనే అవసరం పడుతుంది అన్నది చెప్పిన దగ్గర కూడా we could try with I V F and they got pregnancy. Now they are blessed with a child. So ఇవి ఇంకొక కొన్ని డిఫికల్ట్ కేసెస్ ఉంటాయి. ఒక ఎల్డర్లీ కపుల్కి ఐవీఎఫ్ చేసినప్పుడు వారికి హెల్త్ సమస్యలు ఏమైనా ఉంటే అన్నీ కరెక్ట్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. సో ఆ విధంగా నాకు ఈ హాస్పిటల్లో మల్టీ స్పెషాలిటీ ఉండడం వల్ల, ఆల్ స్పెషాలిటీస్ ఉండడం వల్ల వారికి ఏమైనా కార్డియాక్ సమస్యలు ఉన్నా, హైపర్ టెన్షన్, డయాబెటీస్ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా అవి కరెక్ట్ చేయడం, ఆల్ అండర్ వన్ రూఫ్ చేయడం జరుగుతుంది. So that is the comfort of practicing I V F in this hospital. Other than that, పబ్లిక్లో అవగాహన ఏంటి కావాలంటే, it is good that we're seeing women educated and choosing careers, but Google or ఇంటర్నెట్లోని మన సమస్యలకి పరిష్కారం ఎ- ఎత్తుక్కోకుండా just one consultation to an infertility specialist before planning or not planning pregnancy is very important, because uh, we are seeing lower egg reserves when they want to conceive, అప్పుడు కన్సీవ్ కాలేకపోవడం, ఇవన్నీ మేము చూస్తున్నాము.
సంతానలేమి సమస్యకు సంబంధించి కారణాలు అన్వేషిస్తున్నప్పుడు తప్పకుండా ఒక నిపుణులైన వైద్యుని సంప్రదించడం ద్వారా ఆ సమస్యకు పరిష్కారం తెలుసుకోవచ్చు. ఈ విధంగా వైద్యులను సంప్రదించి చికిత్స పొందడం ద్వారా ఈ సంతానలేమి సమస్యను అధిగమించవచ్చు అని చెప్తున్నారు Giggles by Omni R K chief fertility consultant doctor Sridevi Nellimarla. Video journalist గయాస్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.